దాంతోపాటు ఏముంటుంది ఇగో గిదేందో చెప్పు. సీఎం మంత్రి పేచి, ఈఎన్సీ కుర్చీ ఖాళీ. ఇది రాష్ట్ర నీటిపారుదల శాఖలో దుస్థితి. ఈఎన్సీ అంటే జనరల్ విరమణ పొందిన వారం అయినా ఇన్ఛార్జి నియమించిన సర్కార్. ఎవరికి బాధ్యతలు ఇవ్వాలనే దానిపై రచ్చ. ప్రభుత్వ నిర్లక్ష్యంతో సీనియర్లకు శాపం. ఇరువురి పేర్ల దగ్గరే పెద్దల పంచాయతీ, నచ్చినోళ్లకు బాధ్యతలు అప్పగించే ఛాన్స్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఇరిగేషన్ శాఖకు సంబంధించిన ఈఎన్సీ అండి. ఇంజనీర్లకు సంబంధించింది ఏంటంటే సీనియర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకు నియమించాలి. కానీ ఇరిగేషన్ శాఖకు సంబంధించి దీంట్లో జనరల్కు సంబంధించిన స్థానం ఇక్కడ అత్యంత కీలకం. ఈ శాఖలో దాదాపుగా 19 టెరిటోల్ అంటే రియల్స్గా విభజించబడిన మైనర్, మీడియం, మేజర్ ప్రాజెక్టులని ఈ గొడుగు కిందకు వస్తాయి. ఆ చీఫ్ ఇంజనీర్లకే బాధ్యతలు అప్పగిస్తాయి. ఆ విభాగాల మీద పూర్తి స్థాయిలో నిర్ణయాధికారాలు వాళ్ళకి ఇస్తారన్నట్టు. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే సీఎంకి ఇస్తే మంత్రికి పంచాయతీ, మంత్రికి కోపం, మంత్రికి ఇస్తే సీఎంకు కోపం. వీళ్ళ అంతర్గత పోరిది. పరిపాలన ఏదైతే ఉందో రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పరిపాలన ఆగమైపోతుంది. వాళ్ళు వాళ్ళే కుమ్ములాటలు, వాటాల పంచాయతీ, వాళ్ళ యొక్క పదవుల పంచాయతీ, వాళ్ళ యొక్క వర్గాల పంచాయతీ, వాళ్ళ యొక్క వాయిదాల పంచాయతీ, ఈ పంచాయతీలతోనే ఆగమైపోతున్న తెలంగాణ. అరే రాష్ట్రాన్ని పరిపాలించమన్నా, శ్రీరామచంద్రుడులే పరిపాలన చేయమన్నా. సూర్యునికి ఎంత ముద్దుగా ఉంటావు రేవంత్ రెడ్డి, ఎంత అద్భుతంగా ఉంటావు, హ్యాండ్సమ్గా ఉంటావు, కానీ నువ్వు మాట్లాడే భాష ఎట్లుంటుంది? నీ పరిపాలన చేస్తే ఒక శ్రీరామచంద్రుడి పరిపాలన ఉండాలి, కానీ నీ పరిపాలన చూస్తే రావణాసురుని కంటే దారుణంగా ఉన్నదని జనాలు అంటారు. మరి అది ఎంత వాస్తవం ఏం కథ అనేది నువ్వే ప్రజలలో పో. నేను రోజు అదే పని చేస్తానా, నువ్వు ఆ సభలు ఎక్కుడు కాదు, ఇదంతా కాదు. నువ్వు ఫస్ట్ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకో. అసలు ఎక్కడ మైనస్ అవుతుంది, ఎందుకు మైనస్ అవుతుంది, ఏమవుతుంది, దాంట్లో మనం ఎందుకు సరి చేయలేకపోతున్నాం, కొన్ని వర్గాలను ఎందుకు కాపాడలేకపోతున్నాం అనేది చూసుకో. ఈ మంత్రులతో పంచాయతీ, ఎమ్మెల్యేలతో పంచాయతీ, లేకపోతే తెలంగాణ ఇన్ఛార్జీలతో పంచాయతీ, ఏంది పంచాయతీ అంతా? నేనేమో చూసిన ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నేను ముఖ్యమంత్రి కావాలంటే ఎట్లయితారు అని అడిగిన, నేనే అడిగిన ఒక పెద్ద మనిషిని ఢిల్లీ మొఖాన పోయినప్పుడు అసలు తెలంగాణలో ముఖ్యమంత్రి కావాలంటే ఏమవుతారు ఎట్లయితారు అని అడిగిన. అడిగితే ఒక మేడం మొన్న చెప్పింది, ఎవరైతే 500 కోట్లు ఇస్తారో వాళ్ళే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పింది. అంటే నేను ఒక మాటలో చెప్పాలంటే నేను షాక్ అయినా అనుకోర్రి, మీరు ఏమన్నా అనుకోర్రి, కానీ ఆ వీడియో కూడా వస్తుంది, ఎన్నో ట్రోల్ అవుతుంది, ఆడాడ చూసిన నేను దాన్ని. అయితే 500 కోట్ల రూపాయలు ఇస్తే అయిపోతుందా అంటే అయిపోతుందని చెప్పింది ఆ మేడం. నెలకు 500 కోట్లు పంచాలంట. మరి అది ఎంత నిజమో ఏం కథో మనకు తెలియదు, కానీ ఇక్కడ సోషల్ మీడియాలో కనబడ్డది. కుర్చీకి పైసల వాటాల పంచాయతీ అయిపోతుంది. గిట్ల కాదు కదా, పాలన మంచిగా చేయాలి, పరిపాలన మంచిగా చేయాలి, రాష్ట్రంలో అన్నీ ఏవైతే ఖాళీలు ఉన్నాయో వాటిని భర్తీ చేయాలి, వాటి పూర్తి స్థాయిలో కూడా వాటి మీద గ్రిప్పు తెచ్చుకోవాలి, ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు, ఏం కథ అనేది ఇవన్నీ చేయాలి. వాటి అన్నింటిని పక్కన పెట్టి పూర్తి స్థాయిలో ఏదో చేస్తాం ఏదో చేస్తాం ఏదో చేస్తామంటే ఏమైపోతుంది? రైట్. ఇక Maoist అగ్రనేత ఉదయ్ సింగ్ మృతి, ఛత్తీస్గఢ్ బీజాపూర్లో ఎన్కౌంటర్, ఆయనపై 8 లక్షల రివార్డు, ఘటనా స్థలంలో ఆయుధాలు స్వాధీనం. ఆ బీజాపూర్కు సంబంధించి జరిగిన అంశానికి సంబంధించి మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఇక్కడ ఉదయ్ సింగ్కు సంబంధించి ఇక Maoist పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈనాడు అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో Maoist యొక్క సిద్ధాంతాలు కానీ, Maoist యొక్క ఆలోచనలు కానీ, Maoist యొక్క వ్యూహరచన కానీ Maoist పార్టీకి సంబంధించి ఇక పూర్తి స్థాయిలో కనుమరుగైపోయింది. దాన్ని మర్చిపోరు మీరు. మావోయిస్టులు ఇంకా ఉన్నా, Maoist పార్టీ ఇంకా ఉన్నా అది ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజల పార్టీగా మారితే తప్ప లాభం లేదు. ఎందుకంటే Maoist పార్టీ ఎందుకంటే ప్రజల కోసమే పనిచేసి వాళ్ళు కూడా గుట్టలను రక్షించిల్లు, అడవులను రక్షించిల్లు, గిరిజన బిడ్డలను రక్షించిల్లు, అందరినీ రక్షించిల్లు అనేది ఒక కోణం. కానీ వీళ్ళు గిరిజనుల మీద ఆధిపత్యం చెలాయించిల్లు, అక్కడ ఉండి రాజకీయాలు చేసిల్లు అనేది ప్రభుత్వ వాదన. ఏది ఏమైనప్పటికీ కూడా కేంద్ర మంత్రికి సంబంధించిన అమిత్ షా ఎవరైతే ఉన్నారో భారతీయ జనతా పార్టీ Operation Kagar పేరుతోని 2026 మార్చి వరకు ఖతం చేస్తామని ఒక టార్గెట్ పెట్టుకున్నది. ఆ టార్గెట్లో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ఫినిష్ చేస్తున్నది. ఇంకా ఎవరైనా మావోయిస్టులు మిగిలి ఉంటే, అడవి బాటలో ఉంటే వాళ్ళందరూ ప్రజాక్షేత్రంలోకి రాండి, ఇక్కడ ప్రజలలో పోరాటం చేయండి. ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మినిస్టర్లు, సీఎంలు, మన్ను మశానం, రియాల్టాలు, బిల్డర్లు, రౌడీ షీటర్లు అని ఓ చాలా పేర్లు ఉన్నాయి. వాళ్ళ దందాలు మామూలుగా లేవు. వాటన్నింటినీ కూడా ప్రక్షాళన చేయాలంటే మీరే రావాలి. అక్కడి పోరాటం వద్దు, మేము చేస్తాం, మా పోరాటానికి మీరు కాస్త మద్దతు ఇచ్చి మీరు కూడా ఇక్కడ పనిచేస్తే ఇంకింత బలమైపోతుంది, వాటన్నింటినీ అరికట్టే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో ఇక్కడ రాజకీయాలను కూడా సెటరేట్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఇట్లనే కొనసాగితే చాలా ఇబ్బందికరంగా మారిపోతాయి. కాబట్టి నేనేమంటున్నానంటే ఇట్లా ప్రాణాలు తీసుకోకుండా ప్రజాక్షేత్రంలోకి రండి. ప్రజాక్షేత్రంలోకి వచ్చి పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన్ని నిల్చుంటే, ప్రజాక్షేత్రంలో ఉంటే Maoist అనే ట్యాగ్లైన్ వేసుకుని లేకపోతే పూర్తి స్థాయిలో కూడా ఏంది ఆ గన్నులు పట్టుకొని తుపాకులు పట్టుకున్న అడవులలో ఉండే బదులు ఇక్కడ ప్రజలలో రోజు ఒక ఘటన జరుగుతుంది. అభం శుభం తెలియని చిన్నారులు కిడ్నాప్ అవుతారు, అత్యాచారాలు అవుతారు. దాంతోపాటు ఇక్కడ చాలా రకాల ఏంది అంటే చెడు వ్యసనాలు జరుగుతున్నాయి. వాటన్నిటి మీద ఉద్యమం చేద్దాం, వాటన్నిటి మీద పోరాటం చేద్దాం. రాజకీయ పార్టీ మొత్తం, రాజకీయ నాయకులు మొత్తం భ్రష్టు పట్టిపోయింది, రాజకీయ వ్యవస్థ మొత్తం డ్రైనేజ్లా మారిపోయింది. దాన్ని అంతా క్లీన్ చేద్దాం రాండి, ఇక్కడికి రాండి, మనం పోరాటం చేద్దాం. ఏముంటుంది చెప్పుర్రి? అక్కడనే పెట్టుకొని ఏం కథ ఆడ చేసేది ఏముంటుంది చెప్పుర్రి తెలంగాణ ప్రాంత ప్రజలారా? ఇక దీని కథ నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆఫీసులలో ఉండరు, ఫోన్లకు స్పందించరు. ఇష్టారాజ్యంగా జీహెచ్ఎంసీ అధికారుల విధి నిర్వహణ. ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో తెలియని పరిస్థితి. సందర్శన వేళలో సైతం అందుబాటులో ఉండని వైనం. సెలవులలో బల్దియా కమిషనర్ కర్ణన్ అధికారుల కొరబడిన జవాబుదారితనం. జీహెచ్ఎంసీలో ప్రక్షాళన. ఇప్పటికే వందలాది ఉద్యోగులకు బదిలీ. త్వరలో భారీగా అంతర్గత మార్పులు. ఇగో ఆఖరికి జీహెచ్ఎంసీకి సంబంధించి హైదరాబాద్లో ఎట్లా శతకుప్పలు వారిపోయిన కేసీఆర్ ప్రభుత్వంలో ఎంత స్వచ్ఛ భారత్ లెక్కుండే తెలంగాణ, స్వచ్ఛ నీట్గా ఉండే. కానీ ఇప్పుడు ఆగమైపోయింది. ఆ రాత్రి హైదరాబాద్ దోమలట బెల్లంకాడ ఈగల కంటే అధ్వానం అయిపోయినట, గండు జీవల కంటే దారుణంగా దోమలు అయిపోతాయి. ఆ పొగగొట్టేటోళ్ళు ఎవరో మరి ఆ దోమల్ని ఎందుకు కంట్రోల్ చేయలేకపోతారో, హైదరాబాద్లో మొత్తం మురికి వాసన ఎందుకు వస్తుంది, హైదరాబాద్కి సంబంధించిన డ్రైనేజీలు ఏంది రోడ్ల మీద ఎందుకు పొంగి పొర్లుతున్నాయి. దాంతోపాటు హైదరాబాద్లో ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే పబ్లిక్ టాయిలెట్స్ లేవు. బస్టాండ్లు ఉన్నాయి, బస్టాండ్ పక్కన ఒక పబ్లిక్ టాయిలెట్ పెట్టాలి, అది పెట్టినా కూడా పూర్తి స్థాయిలో అది ఎట్లుంటుంది అంటే కంప కంప ఉంటున్న పరిస్థితి కనబడుతుంది.
అరే ఎట్లా మళ్ళీ అభివృద్ధి చెందుతున్న సిటీ, రాష్ట్రానికి రాజధాని గిదా, ముఖ్యమంత్రి పాలన, హైదరాబాద్ తోపు అభివృద్ధి చేస్తున్నారు. ఏం చేస్తున్నారు మీరు? ఓ మెయింటెనెన్స్ లేదు, ఏది ఆగం ఆగం ఉన్నది హైదరాబాద్. జిహెచ్ఎంసీ ఏం పట్టించుకుంటుంది? సాయంత్రం పూట ముఖ్యమంత్రిని కారు లేకుండా రోడ్ల మీద నడుచుకుంటూ వచ్చి ఎక్కడన్నా ఊకోమను లేదన్న ఆఫీస్లో, లేదంటే మా YRTV ఆఫీస్కే రమ్మని చెప్పి ఎన్ని దోమలు కుడతాయో చెప్తా, నేను చెప్తున్నా కదా. లేదా బ్యాటానితో ఆ దోమలన్నా కొట్టుకుంటుండ్రు. హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఏం పట్టించుకుంటున్నదండి? ఎవరు పట్టించుకున్నారు? అందుకే నేనన్నా పరిపాలన మీద ఇంకా అడ్మినిస్ట్రేషన్ వీళ్ళకి గ్రిప్ రాలే. మా అంటే పోలీసు వాళ్ళని పెట్టుకొని 4 కేసులు పెట్టి ఏమన్నా చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మారి మంచి పరిపాలన చేసుకోమని ఆనాడు కేసీఆర్ చెప్పిండు. ఈరోజు నేను చెప్తానా, రేపు ఇంకోళ్ళు చెప్తారు. పరిపాలన అనేది మంచిగా చేసుకోరు, శత్రువును మిత్రులు లెక్క చూడుర్రి, మంచి పరిపాలన చేసుకోమని చెప్తాను. గంతే కానీ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో మొత్తం పరిపాలన పడకేసింది. ఆ విషయం అర్థమైతలేదు. ఏం చేయక కేసీఆర్ను తిట్టుడు ప్రోగ్రాం పెట్టుకున్నారు. నిజంగా చెయ్యాలి అంటే భారతీయ జనతా పార్టీ మీద మస్తు పోరాటం చేయొచ్చు, అవన్నీ లేని పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నా అంటే వాస్తవాల ప్రతిదృశ్యం మాత్రమే YRTVలో ఉంటాయి. కాబట్టి YRTV ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోరు.